Welcome to V D ninety one news bulletin. ముందుగా హెడ్లైన్స్.
ఆదోని జిల్లా కావాలని సాధన జాయింట్ యాక్షన్ కమిటీకి మద్దతు. గ్రామ అభివృద్ధికి కృషి చేస్తా. అమరావతి రైతులకు కేంద్ర మంత్రి పెమ్మసాని స్పష్టత, భూములు ఇవ్వకుంటే సేకరణే. నార్కట్పల్లి మండలం ఔరావాని గ్రామంలో వింత ఘటన. జగిత్యాల జిల్లా బీర్పూర్ మండలం తాళ్ల ధర్మారంలో వ్యక్తిగత కక్షలతో తమ్ముడు అన్నను హత్య చేశాడు. గత కొంతకాలంగా వరుసగా అన్నా తమ్ముళ్ల మధ్య గొడవలు జరిగాయి. ఈ క్రమంలో గంగయ్య అనే వ్యక్తి అతని సోదరుడు ఆశయ్య అనే వ్యక్తిని కర్రతో దాడి చేసి హత్య చేశాడు. ఈ ఘటనపై జగిత్యాల రూరల్ సీఐ సుధాకర్, బీర్పూర్ పోలీసులు పంచనామా నిర్వహించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు సీఐ తెలిపారు.
పేరు చెప్పు.
వరద
ఏం జరిగింది అసలు? అది ఏమైతే నీకు?
డాడీ చనిపోయింది. డాడీ మా ఇంటికాడ చిన్న గొడవ అయిపోయింది.
ఉమ్.
గంగయ్యతోని డాడీకి
గంగా
కొట్టినాను.
ఏమైతే నీకు?
చిన్న బాబు అయితే
నువ్వు దేని గురించి గొడవలు ఏమన్నా?
ఇంటి దగ్గరనే వట్టి వట్టిగానే దారి
ఏమన్నా ఆస్తి తగాదాలు గొడవలు? ఆస్తి గురించా లేకపోతే?
ఇంటి దగ్గరనే మాటలు మాటలు అనుకున్నాను. పాత ఏం లేదు. ఇంటి దగ్గరనే చిన్న చిన్న మాటలతో ఇట్లా జరిగింది.
నిన్న సాయంత్రం ఆరు గంటలకు బీర్పూర్ మండలం తాళ్లధర్మారం గ్రామంలో నారపాక ఆశయ్య అనే వ్యక్తిని అదే గ్రామానికి చెందిన తన బంధువు అయిన గంగయ్య అనే వ్యక్తి కర్రతో చంపి కొట్టి చంపిండు. దీని విషయంలో మాకు ఫిర్యాదు అందింది. ఈ ఫిర్యాదు తీసుకొని ఇమ్మీడియట్గా ఘటనా స్థలానికి వెళ్లి అక్కడ దర్యాప్తు చేయడం జరిగింది. ప్రస్తుతం నేరస్తుడు పరారీలో ఉన్నాడు, త్వరలోనే పట్టుకుంటాం. దీని నేపథ్యం చూస్తే వాళ్లకు పర్సనల్ గొడవలు ఉన్నాయి వాళ్ళ రెండు కుటుంబాల మధ్యలో. నిన్న మధ్యాహ్నం కూడా గొడవ జరిగింది. దాని గురించి విట్నెసెస్ ఉన్నారు, చెప్తున్నారు. ఇవన్నీ పూర్వాపరాలన్నీ పరిశీలించిన తర్వాత ఇప్పుడు బాడీ కూడా గవర్నమెంట్ హాస్పిటల్ జగిత్యాలలో ఉన్నది. ఈ దర్యాప్తు అనంతరం పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాత మిగతా విషయాలు తెలియజేస్తాను. Thank you.
గ్రామ పంచాయతీ ఎన్నికలను పూర్తిస్థాయి ప్రశాంత వాతావరణంలో నిర్వహించాలని కలెక్టర్ తేజస్ నందలాల్ పవర్ అధికారులను ఆదేశించారు. రేపు జరగనున్న రెండో విడత గ్రామ పంచాయతీ ఎన్నికల ఏర్పాట్లను కలెక్టర్ పరిశీలించారు. జిల్లాలోని ఎనిమిది మండలాల్లో మొత్తం నూట ఎనభై ఒక్క గ్రామ పంచాయతీలకు ఎన్నికలు షెడ్యూల్ కాగా ఏకగ్రీవం కాని గ్రామ పంచాయతీల పరిధిలో నూట యాభై ఎనిమిది గ్రామ పంచాయతీలకు పద్నాలుగు వందల అరవై వార్డులకు ఎన్నికలు జరుగుతున్నట్టు వివరించారు. డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం ద్వారా పోలింగ్ సామాగ్రిని సిబ్బందికి అందజేసి వారు తమకు కేటాయించిన గ్రామాలకు చేరుకున్నారని తెలిపారు. ప్రతి ఓటర్ తప్పనిసరిగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని కలెక్టర్ పిలుపునిచ్చారు. నల్గొండ జిల్లా చండూరు మండలం ఈడుకుడ గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఎన్నికైన పాల్వాయి రమాదేవి శ్రవణ్ కుమార్ రెడ్డి ఓటర్లకు కృతజ్ఞతలు తెలుపుతున్న సందర్భానికి సంబంధించిన ఈడుకూడ పంచాయతీ ఎన్నికల్లో పాల్వాయి రమాదేవి ఘన విజయం భారీ మెజార్టీతో గెలిపించిన గ్రామ ప్రజలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. గ్రామ అభివృద్ధియే నా లక్ష్యమంటూ సర్పంచ్ పాల్వాయి రమాదేవి శ్రవణ్ కుమార్ రెడ్డి అన్నారు. నల్గొండ జిల్లా చండూరు మండలంలోని ఈడకూడ గ్రామ పంచాయతీ ఎన్నికల ఫలితాలు వెలువడ్డాయి. హోరాహోరీగా సాగిన ఈ ఎన్నికల్లో పాల్వాయి రమాదేవి శ్రవణ్ కుమార్ రెడ్డి తన సమీప అభ్యర్థిపై భారీ మెజార్టీతో ఘన విజయం సాధించారు. తమపై నమ్మకముంచి గెలిపించిన ఈడుకూడ గ్రామ ప్రజలకు, మేధావులకు, యువతకు ఆమె హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకున్నారు. చండూరు మండలం ఇడుకూడ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసిన పాల్వాయి రమాదేవి శ్రవణ్ కుమార్ రెడ్డి విజయం సాధించడంతో గ్రామంలో పండగ వాతావరణం నెలకొంది. ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీల మేరకు గ్రామాన్ని ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతానని ఆమె ఈ సందర్భంగా ప్రకటించారు. ప్రజల విజయం, ఈ విజయం తన ఒక్కరిది కాదని మార్పును కోరుకున్న ప్రతి ఈడుకూడ గ్రామస్తుడి విజయమని పేర్కొన్నారు. తాగునీరు, డ్రైనేజీ వ్యవస్థ, వీధి దీపాల వంటి మౌలిక సదుపాయాల కల్పనకు మొదటి ప్రాధాన్యత ఇస్తామని హామీ ఇచ్చారు. అండగా నిలిచిన వారికి, తన గెలుపు కోసం అహర్నిశలు శ్రమించిన కార్యకర్తలకు, మద్దతుదారులకు ఆమె ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు.
గ్రామం చండూరు మండల్, మునుగోడు కాన్స్టిట్యున్సీ, నల్గొండ జిల్లా అయిన ఇడికుడ గ్రామ ప్రజలకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంత ఉద్రిక్తత పరిస్థితిలో కూడా ఒక డబ్బులకు కాదు, ఒక మంచి తరానికి గోవర్ధన్ రెడ్డి గారి అభిమానులు మేము ఉన్నాము అని తెలియజేయడానికి ఇది ఒక పెద్ద నిదర్శనమని నేను భావిస్తున్నాను. దానికి గాను ఇడికుడ ప్రజలకు ప్రత్యేకంగా పేరు పేరున ప్రతి ఒక్కరికి, మా ప్రత్యర్థులకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక మీదట ఇంతవరకు ఏమేమి అభివృద్ధి అయిందో అది పక్కకు పెడితే, నాకు సాధ్యమైనంత వరకు అహర్నిశలు నా ప్రాణం పోయినంత వరకు నా ప్రజలకు నేను సేవ చేయాలని, నా నాకు ప్రభుత్వం కూడా అండదండలుగా ఉండి నా గ్రామ ప్రజల అభివృద్ధికి నాకు తోడ్పడాలని ప్రభుత్వానికి కూడా నేను ధన్య
విజ్ఞప్తి విజ్ఞప్తి
రేషన్ కార్డు రాలేదని, ఇళ్ల స్థలాలు రాలేదని, వచ్చినా మాకు వినియోగం కావట్లేదని, మాకు చాలా మటుకు చాలా మటుకు రోడ్లు బాగలేవని, మోరిళ్ళు బాగలేవని ఇంటికి పోతే చాలా గొడవలు గొడవలు చేశారు.
కొంచెం కిందకి.
వాళ్ళ బాధను ఆర్తనాదాలుగా వినిపించారు, ఏడ్చారు. మమ్మల్ని కూడా చాలా మాటలు అనడానికి కూడా వాళ్ళు, అంటే దాన్ని నేను తప్పుగా అనుకోవట్లేదు, వాళ్ళకున్న బాధను మీరు ఎలక్షన్లోనే మాత్రమే మమ్మల్ని కనపడతారు, ఆ తర్వాత మమ్మల్ని పట్టించుకోరు అనే భావన నాకు కనపడ్డది. వాళ్ళ మీద కోపం లేదు నాకు, కాకపోతే వాళ్ళ ఆర్తనాదం అనేది నాకు గుండెలకు తగిలింది. ఇది మా మామయ్య లేకపోవడం వల్ల వాళ్ళకున్న బాధలు వాళ్ళు మమ్మల్ని అలా ఆరూపకంగా వ్యక్తం చేశారని నేను అనుకుంటున్నాను. ఇక మీదట వాళ్లకు కానీ ఎవరికైనా నాకు పార్టీలతో లేదు, నాకు ఇది నా ఊరు, నా కుటుంబం అని నేను అనుకుంటున్నా.
అలా రాకుండా.
ప్రతి ఒక్కరు నా బిడ్డలు, అమ్మలు, అన్నలు, అక్కలు, నా తాతలని నేను అనుకుంటున్నా. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా నేను సమాధానం చెప్పుకుంటూ ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలని నేను పోరాడతాను. అహర్నిశలు నాకు నిద్రాహారం లేకుండా కూడా నేను సర్వశక్తులా న్యాయం చేస్తాననే ప్రతి ఒక్కరికి అభిప్రాయం ఉంది. కాబట్టే నాకు ఈనాడు ఒక గ్రామంలో సర్పంచ్గా ఎన్నుకున్నందుకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
జహీరాబాద్ నియోజకవర్గంలో న్యాల్కల్ మండలం మామిడ్డి గ్రామంలో బీఆర్ఎస్ అభ్యర్థి శ్రీమతి బి రానెమ్మ తుక్కారెడ్డి ఆధ్వర్యంలో భారీ ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీమతి బి రానెమ్మ తుక్కారెడ్డి మాట్లాడుతూ తాను సర్పంచ్ అయితే గ్రామాన్ని అభివృద్ధి చేసి ప్రజల సమస్యలు పరిష్కరిస్తారని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో గ్రామానికి రోడ్డు, బస్సు సౌకర్యాలు లేవని, దీనివల్ల ప్రజలు, విద్యార్థులు, వృద్ధులు ఇబ్బందులు పడుతున్నారని, రోడ్డు సరిగ్గా లేక ప్రమాదాలు పెరుగుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజలు ఆశీర్వదిస్తే గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటానని అన్నారు. మీ అమూల్యమైన ఓటు బ్యాట్ గుర్తుకు వచ్చి అత్యధిక మెజార్టీతో గెలిపించి గ్రామ అభివృద్ధికి తోడ్పడగలరని నా యొక్క మనవి. బీఆర్ఎస్ సర్పంచ్ అభ్యర్థి బీఆర్ఎస్ సర్పంచ్ అభ్యర్థి అయిన శ్రీమతి బి రానమ్మ తుక్కారెడ్డి గారికి మీ ఓటు అంటూ అభ్యర్థించారు.
తారీఖు ఎలక్షన్ ఉంది కాబట్టి సార్, మా గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరు కూడా మాకు సహకారం చేస్తున్నారు. అదేవిధంగా మా పార్టీ తరఫున మేము కోరుకునేది ఒకటే, ప్రతి ఒక్కరు కూడా బ్యాట్ గుర్తు ఓటేసి, అదేవిధంగా మా ఒక్కటి నుండి పది నంబర్ వార్డులో కూడా ప్రతి ఒక్క మెంబర్ కూడా ప్రతి ఒక్కరు ఓటేసి గెలిపించుకోగలరని కోరుకుంటున్నాను సార్. Thank you sir.
సార్కి ఇస్తుంది నుంచి తీసుకో.
మామిడి ప్రజలకు, నా తోటి మిత్రులకు, సోదరులకు అందరికీ తెలియజేయనిది ఏమనగా, పదిహేడో పదిహేడో తారీఖు ఉదయం నుంచి ఏడు గంటల నుండి పోలీస్ స్టార్ట్ అయితే అది ఒంటి గంట వరకే ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు ఇంట్లో అందరూ ఎక్కడెక్కడ మన చుట్టాలు బలగం ఉన్నారా వాళ్ళకి అందరికీ ఒకరోజు బిఫోరే పిలుచుకొని పదిహేడు తారీఖు నైన్టీ నైన్ పర్సెంట్ ఓట్ పోలయ్యేటట్టు మన మామిడి ప్రజలందరూ చూడాలని కోరుకుంటూ, అదేవిధంగా బ్యాటు గుర్తుకు సర్పంచ్ కు రాణెమ్మ తుక్కారెడ్డి బ్యాటు గుర్తు సర్పంచ్, అదేవిధంగా మెంబర్లకు ఒకటి ఆరో వార్డుకు ఒకటి గ్రౌండ్ గుర్తున్నది మెంబర్ది, రెండో వార్డు ఒకటి గ్రౌండ్ గుర్తున్నది, బాకీ ఎనిమిది మొత్తము గ్యాస్ పొయ్యి గుర్తున్నది. మామిడి విలేజ్ ప్రజలందరూ అత్యధికంగా మెజార్టీతో ఓటేసి గెలిపించి నాకు సర్పంచ్ ఎన్నుకున్నాక మీకు ఐదేళ్లు మీకు ఒకటి సేవకునిగా పనిచేస్తానని ప్రజలందరికీ హామీ ఇస్తూ ఈ ఇచ్చిన అవకాశాన్ని సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదాలు.
నాయకులను ఎన్నుకుంటేనే గ్రామాలు ఆర్థికంగా అభివృద్ధి చెందుతాయని యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థాన నారాయణపురం మండల కేంద్రంలో ఓటు హక్కు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఓటు హక్కు అవగాహన ర్యాలీని విద్యార్థులతో కలిసి చేశారు. ఓటర్లు డబ్బులకు, మద్యానికి ఓటు వేస్తే అభివృద్ధిపై అడిగే హక్కును కోల్పోతారని అన్నారు.
నీ ఓటే ఎమ్మెల్యే మంత్రి అయితే చూడరా, నీ ఓటే ఎంపీ ప్రధానమంత్రి ఆయరా.
పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై స్థిరమైన విశ్వాసం కలిగి మన దేశ ప్రజాస్వామ్య సంప్రదాయాలను మరియు స్వేచ్ఛ, న్యాయమైన మరియు శాంతియుత ఎన్నికల గౌరవాన్ని కాపాడతామని మరియు ప్రతి ఎన్నికలలో ముఖ్యంగా నారాయణపురం మండలంలోని మా మా గ్రామాలలో జరగబోవు గ్రామ పంచాయతీ సర్పంచ్ మరియు వార్డు మెంబర్ల పోలింగ్ రోజున ఎట్టి పరిస్థితులలో నిర్భయంగా మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎలాంటి ప్రలోభాలకు, ప్రేరేపణలకు లొంగకుండా మా ఇష్టమైన, నచ్చిన, మెచ్చిన అభివృద్ధి చేసే వ్యక్తిని ఓటు వేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. Thank you.
TRS party బలపరిచిన అభ్యర్థి కల్లూరి బాలరాజు ఓడిపోవడంతో దేవుని ఫోటోతో తాను తన భార్య పురుగుల మందు డబ్బా పట్టుకుని ఇల్లిల్లు తిరుగుతూ ఓటుకు ఇచ్చిన డబ్బులు తిరిగి ఇవ్వాలని అభ్యర్థించారు. బీఆర్ఎస్ అభ్యర్థిపై నాలుగు వందల నలభై ఎనిమిది ఓట్లతో జక్కిలి పరమేష్ కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి గెలుపొందారు. గ్రామంలో పదిహేను వందల డెబ్బై ఏడు ఓట్లుండగా పద్నాలుగు వందల గ్రామంలో పదిహేను వందల డెబ్బై ఏడు ఓట్లుండగా పద్నాలుగు వందల తొంభై నాలుగు ఓట్లు పోలయ్యాయి.
అంతే, మీరెన్నన్నా మాకేం కాదు. వస్తుంది ఎవడో తోచిన దానికి, మంచి తోచిన దానికి మీరు చేసుడు ఎందుకు అట్లా?
వేస్తే ఉంచుకొని అయినప్పుడు మా పైసలు మాకు.
తక్కువ ఓట్లు
కొట్టిపోతే నేను కూడా రాకపోతుంటా. నువ్వు కూర్చున్నట్టు నేను కూడా ఇంట్లో
మొత్తం ఉంచారు, కులాలు కులాలు ఉంచారు.
ఇంకోళ్ళు భయపడాలి. ఆహా, మామూలుగా ఇంకో ఊర్లో కూడా ఇట్లా చేయొద్దు కదా, తప్పుగా. అవి ఆడ పెట్టాం మామూలుగా.
ఏంటి ఎవరు?
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
ఆదోని జిల్లా కావాలని సాధన జాయింట్ యాక్షన్ కమిటీకి మద్దతు. గ్రామ అభివృద్ధికి కృషి చేస్తా. అమరావతి రైతులకు కేంద్ర మంత్రి పెమ్మసాని స్పష్టత, భూములు ఇవ్వకుంటే సేకరణే. నార్కట్పల్లి మండలం ఔరావాని గ్రామంలో వింత ఘటన.